హాయ్ అండి, అందరికీ నమస్కారం. మైదా పిండి వాడకుండా గోధుమ పిండితో ఒక మంచి స్నాక్ రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. కరెక్ట్ మెజర్మెంట్స్తో చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాము. ఒక కప్పు గోధుమ పిండిని ఇలా జల్లెడతో జల్లించుకోండి. ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు ఉప్మా రవ్వని యాడ్ చేయాలి. రవ్వ ఎక్కువైతే ఆయిల్లో వేగేటప్పుడు విడిపోతాయండి. అలానే రవ్వ కూడా తక్కువ వేయకండి, క్రిస్పీగా రావు లేదంటే. దీనిలో ఒక స్పూన్ బటర్ వేసాను. అలాగే 3 స్పూన్స్ ఆఫ్ నెయ్యిని యాడ్ చేశాను. ఒకవేళ బటర్ వేయడం ఇష్టం లేని వాళ్ళు ఇంకో స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. పిండిని కలిపేటప్పుడు ఇలా చేతిలో ముద్దగా రావాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి. ఇలా ఉంటే మీరు వేసిన నెయ్యి కరెక్ట్గా సరిపోయిందని మనకు తెలిసిపోతుంది. ఇక్కడ ఇవి చక్కగా 1 వీక్ వరకైనా నిలువ ఉంటాయండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తరువాత ఒక మిక్సీ జార్లోకి 2 యాలకులు, 1 టీ స్పూన్ సోంపు, హాఫ్ కప్ షుగరు, అలాగే 4 నుండి 5 ఎండు కొబ్బరి ముక్కలను వేసి మెత్తని పౌడర్ వలె పట్టి పెట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని పిండి మనం మిశ్రమం కలిపి పెట్టుకున్నాం కదండి, ఇవన్నీ కూడా కలిపేసుకోవాలి ఒకసారి మొత్తము. తరువాత దీనిలోనే 2 టీ స్పూన్ల నువ్వుల్ని కూడా యాడ్ చేశానండి. ఈ పిండిని మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని కలుపుకుంటూ పిండిని ముద్దలా కలుపుకోవాలి. వాటరు ఎక్కువ అయిపోతే పిండి మొత్తం పలచబడిపోతుందండి, సరిగా వేగవు, లోపల పిండి మెత్తగా అలాగే ఉండిపోతుంది. చూసుకుంటూ మెల్లిగా కొద్ది కొద్దిగా వేసుకోండి. పిండిని మొత్తము కలిపి ముద్దలా చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన ఉంచండి. 5 నిమిషాల తర్వాత పిండి ముద్దను మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. రౌండ్ షేప్ అయినా సరే, స్క్వేర్ షేప్ అయినా సరే, రాంబస్ షేప్ అయినా సరే, ఏ విధంగా అయినా సరే మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి కడాయి ఉంచి వేయించడానికి కావాల్సిన ఆయిల్ని వేసి హీట్ అవ్వనివ్వండి. హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా దానిలో వేయండి. ఒక సైడ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మరో సైడ్ తిప్పండి, లేదంటే విరిగిపోతాయండి. 2 సైడ్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాక తీసి పక్కన ఉంచండి. మిగతావి కూడా ఇదే పద్ధతిలో చేసుకోవాలి. ముందుగా ఇవి వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచి వేయించండి. తర్వాత కాస్త వన్ సైడ్ వేగాక మంటని మీడియం ఫ్లేమ్ పైన ఉంచి 2 సైడ్స్ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేయించండి.
ఇలా చేస్తే ఇవి చాలా క్రిస్పీగా వస్తాయండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకు స్కూల్ నుండి వచ్చాక చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి.